అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు కామాక్షి కథ, రచన భానుమతి రామకృష్ణ గారు. కామాక్షి పేరుకు తగ్గట్టు అందంగా ఉంటుంది. చెంపకు చేరడేసి కళ్ళతో మొదట కామాక్షి పనిలోకి వస్తూనే ఇల్లు చిమ్ముతున్న దాని అందానికి వంటవాడు ముత్తు, పనివాడు రెడ్డి, తోటవాడు నాగప్ప అందరూ ఆశ్చర్యపడిపోతూ ఎవరి పని వాళ్ళు మర్చిపోయి దాన్ని చూస్తూ ఒక పనికి బదులు మరొక పని చేస్తూ మా చేత చీవాట్లు తినటం మొదలెట్టారు. మా పని మనిషి సాయమ్మకు జబ్బు చేసి ఆసుపత్రిలో చేరింది. మాకు అర్జెంటుగా పని మనిషి కావాలని వెళ్తుంటే మా పాలవాడు తీసుకొచ్చాడు కామాక్షిని. కొత్తగా కోయంబత్తూరు నుంచి వచ్చిందట కామాక్షి. దాని తల్లి తండ్రులు అన్నదమ్ములు పండ్ల వ్యాపారం చేస్తారట. కామాక్షికి కోయంబత్తూరులో ఉండగా తాను కూడా పండ్లు బండిలో పెట్టి అమ్మేదిట. వీధి వీధి తిరిగి కామాక్షి దగ్గర పండ్లు కొనటానికి ప్రతి వాళ్ళు ఎగబడేవారట. మిగతా పండ్ల బండ్ల వాళ్ళంతా కామాక్షిని తిట్టి సాగేవారంట. దాని అందం కోసం పండ్ల బండి ఖాళీ అవుతుంది, కానీ పండ్ల కోసం కాదని మిగతా బండ్లల్లో పండ్ల కన్నా కామాక్షి బండిలో పండ్లు అన్నీ చచ్చువి పుచ్చువి ఉండేవట. అయినా ఇట్టే అమ్ముడుపోయేవిట. కామాక్షి బండి దగ్గర నిలబడితే చాలు, మళ్ళీ కామాక్షి అక్క ఎప్పుడైనా బండి దగ్గర నిలబడితే పండ్లన్నీ బండిలోనే ఉండేవట. ఒక్కళ్ళు కొనేవారు కాదట. కామాక్షి అన్నలకు కామాక్షి అందం శత్రువు. ప్రతిరోజు ఎవరినో ఒకరిని కామాక్షిని అలా అన్నాడనో ఇలా అన్నాడనో అంటూ తన్నేవాళ్ళు, తన్నులు తినేవాళ్ళు. పండ్ల సీజను కానప్పుడు కామాక్షి ఎవరింట్లోనైనా పనికి వెళ్ళేది. ఒకసారి ఒక చెట్టియార్ ఇంట్లో పనికి కుదిరిందట. ఆ చెట్టి తలకు నూనె రాసి వీపు తోమమన్నాడట. వెంటనే పని మానేసి వచ్చేసిందట కామాక్షి. మాట కరుకు పని చురుకు కామాక్షికి ఆభరణాలు. చెవులకేమీ పెట్టుకోలేదేమంటే తన కమ్మలు మొగుడు తాకట్టు పెట్టాడని చెప్పింది, ముక్కు పుడకతో సహా. కామాక్షి ఎప్పుడూ నవ్వదు, మూతి ముడుచుకొని తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. ఎప్పుడైనా నవ్విందంటే బుగ్గలు సొట్టపడుతూ పౌర్ణమి లాంటి వెన్నెల్లాగా దాని ముఖం మరికాస్త అందంగా కనిపించేది. పట్టుమని 25 ఏళ్లైనా నిండని కామాక్షి కళ్ళల్లో విషాదరేఖలు కనిపించేవి. కామాక్షి భర్త జబ్బు మనిషట. దగ్గరలోనే ఒక గుడిసెలో ఉంటున్నారు. నెలకు 10 రూపాయలు అద్దె ఇచ్చి దాని మొగుడు తాపీ పని చేస్తాడట. కానీ ఎప్పుడూ దగ్గుతుండటం వల్ల ఎవరూ పని ఇవ్వటం మానేశారు. వాడింట్లోనే కూర్చుని కామాక్షి 3 ఏళ్ల కొడుకును చూసుకోవడానికి బదులు ఊరికే పిల్లాన్ని కొడుతుంటాడట. కామాక్షి పొద్దున పనిలోకి వచ్చి సాయంకాలం 6ంటికి ఇంటికి వెళ్తుంది. ఈలోగా ఇరుగు పొరుగో వాళ్ళు నీ మొగుడు పిల్లాన్ని చావగొడుతుంటాడని పిల్లవాణ్ణి కూడా తీసుకెళ్తుండమని చెప్పారట. వెంటనే పిల్లవాణ్ణి పుట్టింటికి పంపించేసింది. వాళ్ళ ఊరు వెళ్తుంటే పోని ఉంచలేకపోయావా, కూడా పిలుచుకొని రావచ్చు అని నేనంటే, వద్దమ్మా, వాడికి చదువులేక పాడవుతాడు, మా అమ్మ బాగా చూసుకుంటాది అన్నది. అసలు కన్నతండ్రి ప్రతిరోజు అలా బిడ్డను కొట్టడం ఏమిటి అని నేనంటే కామాక్షికి కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది, ఆ పిల్లవాడు వాణ్ణి నాన్న అని పిలవడట. ఇదేం అన్యాయమే, ఎందుకనడు కన్నతండ్రి నీ నాన్న అని అని మా అత్తగారు అడిగితే, ఆయన కన్నబిడ్డ కాదంటాడు పెద్దమ్మగారు. ఆయన పుట్టింట్లో ఉంచి ఇంకో దాంతో కాపురం చేస్తా ఉండి నన్ను పెళ్ళయిన కాడ నుంచి కష్టాలు పెడతా ఉన్నాడు. ఎన్ని కష్టాలు పెట్టినా తాక్కుండా ఉంటే బాగుండేవాడు. తాగొచ్చి రోజు తన్నేవాడు. మా అమ్మకి తనంటే ఇష్టం లేదు. అందుకని నన్ను పుట్టింటికి పిలుచుకుపోయింది. పుట్టింటోళ్ళనే పిల్లాడు పుట్టాడు. మా అమ్మగారింట్లో పిల్లాన్ని పెట్టుకొని పండ్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటిని. అసలు ఈ పిల్లోడికి తండ్రి ఎవరో తెలిస్తేగా నాన్న అని పిలిచేందుకు. వాడు పుట్టినప్పటి నుంచి పుట్టింట్లోనే ఉంటిని. మొన్ననే మా వాళ్ళు రాజీపడి పిల్లోణ్ణి నన్ను వీడి వెంట పంపారు. మా అమ్మకి ఇష్టం లేదు నేను ఇతనితో రావడం. ఇంకో దాని వల్లో పడి నా పెళ్లి చీర మంగళసూత్రాలు సహా దానికిచ్చొచ్చాడు అని కామాక్షి చెబుతుంటే మా అత్తగారు ముక్కు మీద వేలేసుకున్నారు దాని ఓర్పుకి. సాయంకాలం 6 గంటలవుతూనే చేతిలో ఏ పని ఉన్నా విడిచిపెట్టి ఇక ఇంటికి పోతున్నానమ్మగారు అనేది కామాక్షి. ఎందుకే అంత తొందర, చేతిలో పని పూర్తి చేసి పోరాదు అని మా అత్తగారంటే, మీకు తెలవదమ్మా, మా వాడొట్టి అనుమానం మనిషి, కాస్త ఆలస్యం అయితే మన గేటు కాడికొచ్చి కాచుకోనుంటాడు, నన్నక్కడే తంతాడు, నానా మాటలు అంటాడు. ఈ కాస్తా పని పొద్దున్నే వచ్చి చేస్తానమ్మగారు అని బతిమాలుకునేది. ఏడే నీ మొగుడు, నాకు చూపించువాణ్ణి, 4 చివాట్లు పెడతాను అని మా అత్తగారంటే, అయ్యో పెద్దమ్మగారు, మీరు ఆయన్ని చూస్తే అసహించుకుంటారు, తాగి తాగి గుండెలెండిపోయి ఒరుగైపోయాడు మనిషి, కోపం జాస్తి, ఎప్పుడు కత్తి దగ్గర పెట్టుకొనే ఉంటాడు అని కామాక్షి చెబుతుంటే మా అత్తగారు కత్తి మాట వినగానే ఇక మళ్ళీ వాణ్ణి చూపించమని కానీ దాన్ని ఉండమని కానీ చెప్పకుండా, వీడెవడే రౌడీ చట్టంగా ఉంది వెధవ పీడ, పో పో నీవు పో, నీవు ఇంటికి ఇంకా పెందరాలే పో, ఆ వెధవ గేట్లోకి రాకుండా అంటూ తరిమేశారు. ఎవరన్నా మంచి పని మనిషి దొరికితే దీన్ని పంపించేద్దామే, ఆ రౌడీ వెధవ దీని వెంట కత్తి పట్టుకు తిరుగుతుంటే కష్టం కదూ, గూర్ఖాకి కాస్త గట్టిగా చెప్పు హిందీలో, వాడు చచ్చి గీపెట్టినా లోపలికి రానివ్వద్దని అన్నట్లు గూర్ఖాల దగ్గర కూడా కత్తి ఉంటుంది కదూ అన్నారు కాస్త ధైర్యం తెచ్చుకుంటూ మా అత్తగారు.
ఏం భయం లేదు అన్నాను నవ్వు ఆపుకుంటూ. అంత అందమైన కామాక్షికి ఆ రోగిష్టి మొగుడేమిటి? పైగా కొడతాడట దాన్ని దరిద్రుడు. అంత కోమలంగా ఉన్న కామాక్షిని కర్ర తీసుకు బాధేస్తాడట. వాడికి చేతులు ఎలా వస్తాయో? అంట్లు తోమేటప్పుడు దాని ఒంటి మీద వాతలు చూసి వాళ్ళ ఒంటి మీద వాతలు పడ్డట్టు బాధపడ్డారు వంటవాడు ముత్తు, పనివాడు రెడ్డి, తోటవాడు నాగప్ప. ఆ మొగుడు వెదవని చంపి పోగులెయ్యాలి అన్నాడు రెడ్డి. కామాక్షి మొగుడిని చూసిన ముత్తు, అసలు వాడు కామాక్షి మొగుడు అని చెప్పడానికి వీలు లేదు. ఆ గాడిద దాని మొగుడు కాలేడు, కాకూడదు న్యాయంగా అంటూ బాధపడ్డాడు. అంత అందంగా చందనపు బొమ్మలా ఉన్న కామాక్షికి ఆ మొగుడేమిటి? బక్క చిక్కిన రోగిష్టి వెధవ, కళ్ళు చింతనిప్పుల్లా ఉంటాయి ఎప్పుడు. అందులో వార్నిష్ తాగుతాడట వెధవ, అందుకే ఎప్పుడూ దగ్గుతుంటాడు. వాడు దగ్గుతుండటం చూస్తే వాడికేదో పెద్ద జబ్బే ఉండేట్టుంది అన్నాడు రెడ్డి అనుమానంగా చూస్తూ. ఆ కరెక్టు, నిజమే అన్నాడు నాగప్ప. అయితే ఆ రోగం కామాక్షికి కూడా రావచ్చునే అన్నాడు ముత్తు బాధగా. ఇప్పుడేం గతి, పాపం కామాక్షి అన్యాయం అయిపోతుంది అంటూ ముగ్గురు తలలు పట్టు కూర్చున్నారు. వాళ్ళ డిస్కషన్తో మాకా రోజు 2 గంటలకు భోజనం పెట్టాడు ముత్తు. కామాక్షి గురించి ఆలోచిస్తూ పిచ్చివాడిలా వాడిలో వాడు మాట్లాడుకుంటూ వేడి నిట్టూర్పులు విడిచేవాడు రెడ్డి. ఒకరోజు కామాక్షి ఇంటికెళ్ళటం అరగంట లేట్ అయ్యింది. దాని మొగుడొచ్చి గేటు దగ్గర కార్చుకు కూర్చున్నాడు కామాక్షి కోసం. దాని మొగుడు గేటులోకి వచ్చాడు అని వినగానే మా అత్తగారు గాభరా పడిపోయి కామాక్షిని కేకేసి ముందు ఇంటికి పొమ్మన్నారు. కామాక్షి మా అత్తగారి దగ్గరకు వచ్చి తాను ఇంటికి వెళ్ళనని, మొగుణ్ణి గేట్లోనే గుర్కా చేత గెంటించమని, అతనితో తన ప్రాణం విసిగిపోయిందని, ఆసుపత్రిలో చేరకపోతే ఆ రోగం తనకు వస్తుందని అందరూ అంటున్నారని చెప్పి కళ్ళు తుడుచుకుంది. దానికి సాయంగా, అవునమ్మగారు, కామాక్షి ఆ రోగిష్టాడికి వంట అది చేస్తూ ఉంటే ఆ జబ్బు ఆవిడకొచ్చినా రావచ్చు అన్నాడు రెడ్డి. మా అత్తగారు రెడ్డిని ఉరిమి చూసి, నీకెందుకురా దాని మొగుడు గొడవ, ఎన్నిసార్లు చెప్పాను మీకు దాని విషయంలో కలుగజేసుకోవద్దని అని చీవాట్లు పెట్టారు మా అత్తగారు. మాకేంటమ్మా, పాపం ఏదో ఆడకూతురు అంత కష్టాలు పడతా ఉంటే ఆ రోగిష్టాడితో అదే మా బాధ. అంతేనంటారా మీ బాధ? ఒక ఆడకూతురు మీద అనవసరంగా అంత అభిమానం మీ అందరికీ ఎందుకు ఉండాలరా? నాకు తెలియక అడుగుతానే కానీ వెధవేషాలు కాకపోతే అంటూ ఆమె కోప్పడేసరికి, మాకేంటమ్మా, ఏదో అంతా ఒకచోట పనిచేసేవాళ్ళం కనుక, లేకపోతే కామాక్షి ఏమైపోతే మాకేం, అది అంటూ వ్యాధని అంటున్నారు, కామాక్షికి ఆ జబ్బు ఎక్కడొస్తుందో అని.
ఓహో, అదన్నమాట మీ భయం. మరేమీ భయం లేదు, మీ పనులు మీరు చేసుకోండి. ఆలో మగలకు అంటువ్యాధులేమిట్రా తిక్కవెదవా. అయినా పదే పదే దాని మొగుడు సంగతి, వాడి రోగం సంగతి నీకెందుకంట అర్థం లేకుండా. ముందు నీ పనేమిటో చూసుకో అంటూ కోప్పడ్డారు మా అత్తగారు. రెడ్డి వెళ్ళినట్లే వెళ్ళి కామాక్షి ఏం చెప్తుందో అని తలుపు చాటున నిలబడ్డాడు. అమాయకత్వానికి మరో పేరులా నిలబడ్డ కామాక్షి తన చక్రాల్లాంటి కళ్ళు లైట్ హౌస్ లైట్లల్లే క్షణానికోసారి తిప్పుతూ తన అసహాయ స్థితికి అందరూ జాలి పడుతుంటే వేడి నిట్టూర్పులు విడుస్తూ నిలబడ్డది. మొగుణ్ణి గేట్లోకి వస్తే గెంటించేయమన్న కామాక్షిని చూసి మా అత్తగారు మండిపడ్డారు. ఎక్కువ మండిపడితే వేరే పని మనిషి లేదు కనుక కోపాన్ని అణుచుకున్నారు. ఈలోగా మళ్ళీ కామాక్షి మొగుడు కబురు పెట్టాడు దానికోసరం. మా అత్తగారి గుండె జల్లుమంది. ఎట్టాగే ఇది ఇట్టా తిరుక్కుందే అంటూ నా దగ్గరకు వచ్చి చెవిలో అన్నారు. మనం మాట్లాడక ఊరుకుంటే సరి అన్నాను. మాట్లాడక ఊరుకుంటే ఈ విధవలు వెళ్ళి దాని మొగుణ్ణేమన్నా అని, వాడసలే తాగుబోతు విధవ, వీళ్ల మీద చేయి చేసుకుంటే కష్టం కదే, తరువాత పోలీసులు గొడవ అంటూ ఆవిడ కంగారు పడ్డారు. బొంగమూతి పెట్టి నిలబడ్డ కామాక్షిని మా అత్తగారు వసుదేవుడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు బ్రతిమాలటం మొదలుపెట్టారు. నేనెట్టాగమ్మా పోతాను, ఆసుపత్రిలో చేరమంటే చేరడు, రోగం నయం చేసుకోడు, నన్నిడిచి వెళ్ళనంటాడు, అనుమానం మనిషి. అట్టానే ఉంటే ఆ జబ్బు నాకు కూడా రావచ్చని డాక్టర్లు చెబుతా ఉంటే కనుక్కోకుండా పిడివాదం చేస్తూ ఉంటే ఏం చేసేది చెప్పండి. ఈలోగా రెడ్డి, నాగప్ప, ముత్తు కలిసి కామాక్షి కోసం కాచుకొని ఉండే దాని మొగుణ్ణి చూడటానికి వెళ్ళారు. వాళ్ళని చూడగానే కైపులో ఉండే కామాక్షి మొగుడు జోబులో ఉన్న కత్తి పైకి తీశాడు. తక్షణం రెడ్డి, నాగప్ప, ముత్తు గూర్ఖావాడి వెనక్కి వెళ్ళి నిలబడ్డారు. కామాక్షి మొగుడు వాళ్ళ ముగ్గురే తన పెళ్ళాన్ని ఇంటికి రాకుండా చేస్తున్నారని గోల చేయడం మొదలెట్టాడు. వాళ్ళని గేటు దాటి బయటకు రమ్మని సవాల్ చేశాడు. ఒక్కొక్కళ్ళని నరికి పోగులు పెడతానని బెదిరించాడు. ఆ రోజు నుంచి వాడి భయానికి పనివాళ్లు సినిమాకు పోవటం కూడా మానేశారు. అంతకుముందు రెండో ఆటకు వెళ్లే రెడ్డి గేటు దాటడానికే జంకేవాడు. ఏమో తాగుబోతువాడు, అందులో వార్నిష్ తాగే వెధవ, తెగించి కక్షతో ఏం చేస్తే ఏం గతి, పిచ్చివాడి చేతిలో రాయి. చివరకు గడియ గడియకు టీ నీళ్లు తాగొచ్చే నాగప్ప టీ తాగడం మానేశాడు. వాడక్కడే ఉంటాడని చెప్పారెవరో. కామాక్షి ఇంటికి వెళ్ళి 2 రోజులయ్యింది. రోజు దాని మొగుడు గేట్లోకి రావటం, కబుర్లు పెట్టడం జరుగుతూనే ఉంది. కానీ రెడ్డి, వంటవాడు, నాగప్ప ఎవ్వరూ గేటు వైపుకు వెళ్ళలేదు.
కామాక్షి మొగుడు విషం తిని చచ్చిపోతానని బెదిరిస్తూ జాబు రాశాడు. దానికి తొందరగా పొమ్మను అన్నారు రెడ్డి, నాగప్ప, వంటవాడు. కానీ పిండి రుబ్బుతున్న కామాక్షి జాబు చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది. గేటు దాకా వెళ్ళి మొగుడుతో రెండు మాటలు మాట్లాడి వస్తానని చేతులు కడుక్కుంది. వాడితో కూడా ఇంటికి వెళ్ళొద్దు అని నాగప్ప, వంటవాడు, రెడ్డి ప్రాధేయపడ్డారు. మా అత్తగారికి తెలియకుండా పోనని వారికి మాట ఇచ్చింది కామాక్షి. గేటు దగ్గర మొగుడుతో ఏం మాట్లాడుతుందో వినాలని రెడ్డి వాళ్లకు ఆదురత ఎక్కువైంది. కానీ వాడు వీళ్ళని చూస్తే కత్తి తీస్తాడనే భయంతో కాళ్ళు కాలిన పిల్లుల్లాగా భయంతో అటూ ఇటూ తిరుగుతూ కామాక్షి ఎప్పుడొస్తుందా అని గేటు వైపు చూస్తున్నారు. కామాక్షి వచ్చింది. కళ్ళు తుడుచుకుంటూ ముగ్గురు దాని చుట్టూ చేరారు, బెల్లం చుట్టూ ఈగలు చేరినట్లు. ఏం జరిగింది అంటూ అది కాసేపు మాట్లాడకుండా నిట్టూర్పు విడుస్తూ తన చక్రాల్లాంటి కళ్ళు దీనంగా అటూ ఇటూ తిప్పుతూ పిండి రుబ్బటానికి కూర్చుంది. ఏం జరిగింది కామాక్షి? వాడు ఆసుపత్రికి పోతానన్నాడా లేదా అని అడిగాడు రెడ్డి కామాక్షికి ఎదురుగా గడప మీద కూర్చుంటూ. కామాక్షి తల తిప్పింది. వాడెక్కడ పోతాడు? పాపం కామాక్షిని తిప్పలు పెట్టడానికే వాడు కంకణం కట్టుకున్నాడు అన్నాడు తవుడు మూట మీద కూర్చుంటూ నాగప్ప. అయ్యగారితో చెప్పి వాణ్ణి కాళ్ళు చేతులు కట్టి బలవంతంగానైనా ఆసుపత్రిలో పడయించాలి అన్నాడు వంటవాడు తలుపు కానుకొని నిలబడుతూ. అయితే ఇంతకీ వాడేమంటాడు కామాక్షి అన్నాడు రెడ్డి విసుగుతో. 200 రూపాయలిస్తే తనేదో ఊరెళ్ళి ఆణ్ణే ఓ ఏడాదుండి జబ్బు నయం చేయించుకొస్తానంటున్నాడని, తను 200 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చేదని బాధపడుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంది కామాక్షి. నాగప్ప, రెడ్డి, వంటవాడు ఒకళ్ళ ముఖాళ్ళు ఒకళ్ళు చూసుకున్నారు. మరుక్షణం కామాక్షి కన్నీరు చూసి కరిగిపోతూ వేడి నిట్టూర్పులతో ఓదార్చారు. వాడు బుద్ధిలేనివాడు, లేకపోతే పెళ్ళాన్నంత డబ్బు తెమ్మని అడుగుతాడా? ఎట్లా తెస్తుందావిడది ఆడది అన్నాడు రెడ్డి ఆలోచనలో పడి. కాదు, తీరా డబ్బిచ్చిన తర్వాత పోకపోతే అంటూ సందేహం వెలబుచ్చాడు వంటవాడు. వాడెక్కడికి వెళ్ళడు కామాక్షిని వదిలి. ఆ డబ్బెట్టి కొన్ని రోజులు తాగి తందనాలాడి మళ్ళీ వస్తాడు. లాభం లేదు అన్నాడు నాగప్ప చప్పరిస్తూ. అట్టారాడు, రానని చెప్పాడు. వచ్చినా నేని తా విడిచి పెట్టి రానని చెప్పేశాను. పత్రం కూడా రాసిమ్మన్నాడు. నాకు మొగుడు అవసరం లేదు అని రాసిస్తానన్నా అన్నది కామాక్షి కళ్ళు దించుకొని.
ఆ మాటతో వంటవాడు రెడ్డి నాగప్ప సంతోషపడిపోతూ కామాక్షికి కష్టాలు గట్టెక్కాయని గంతులేశారు. పోతే పోయాయి 200, తలో కొంత డబ్బు వేసుకొని కామాక్షికి ఎలాగైనా సాయం చేయాలని తీర్మానించుకున్నారు. మర్నాడే కామాక్షి మొగుడు ఊరికెళ్ళాడు. 4 రోజుల తర్వాత కామాక్షికి టెలిగ్రామ్ వచ్చింది. దాని మొగుడు వార్నిష్ తాగి ఆసుపత్రిలో పడున్నాడని, తక్షణం కామాక్షిని బయలుదేరి రమ్మని. టెలిగ్రామ్ చూసిన కామాక్షి కంట తడి పెడుతూ తను వెళ్ళడానికి చేతుల్లో డబ్బు లేదని, కట్టుకున్న మొగుడు ఆ విధంగా ఆసుపత్రిలో పడుంటే తను వెళ్ళకపోతే లోకం ఆడిపోసుకుంటుందని, లోకం కోసమైనా తను వెళ్ళక తప్పదని మా అత్తగారి కాళ్ళ మీద పడింది. మళ్ళీ 2 రోజుల్లో తిరిగొచ్చే కండిషన్ మీద దాని జీతంలో అడ్వాన్స్ ఇచ్చారు మా అత్తగారు. మా అత్తగారు ఇచ్చిన అడ్వాన్స్తో పాటు కట్టుకోవడానికి చీరలు లేవని నా దగ్గర ఒక చీర తీసుకుంది. కామాక్షి ప్రయాణం అవుతుందనగానే రెడ్డి, నాగప్ప, వంటవాడు కామాక్షి చుట్టూ చేరారు. మొగుడు దగ్గరకు వెళ్ళవద్దని, దూరం నుండే చూసేసి రమ్మనమని మరీ మరీ చెప్పారు. ఆ రోజే తీసుకున్న జీతాల్లోంచి వాళ్ళిచ్చిన 100 రూపాయలు తీసుకొని వేలూరులో ఉన్న మొగుణ్ణి చూసొస్తానని వెళ్ళింది కామాక్షి. వారం రోజులైంది, 15 రోజులైంది, కామాక్షి జాడే లేదు. రెడ్డికి నాగప్పకి రోజు రోజుకి గాబరా ఎక్కువైపోయింది, కామాక్షి ఏమైపోయిందో అని. వాళ్ళు ముగ్గురు లోపల దిగులు పడిపోయారు. కామాక్షి కోసం ఎదురు చూసి చూసి మా ఇంట్లో అందరి కళ్ళు కాయలు కాచాయి. ఒకరోజు మా పాలవాణ్ణి అడిగింది మా అత్తగారు, కామాక్షి మీ ఊరు నుంచి ఎప్పుడు వస్తుంది అని. కామాక్షి మా పాలవాడింటి పక్కనే ఉండేది. పాలవాడు చెప్పాడు, కామాక్షి ఊరి నుంచి రావడమేమిటి, ఊర్లోనే ఉందని, దాని మొగుడు ఊర్లోనే ఉన్నాడని, కామాక్షి వేరే ఎక్కడో పనిచేస్తుందని చెప్తూ ఇలా నాటకం ఆడడం వాళ్ళ ఇద్దరికీ అలవాటేనని చెప్పాడు. వాళ్ళిద్దరూ అసలు భార్యాభర్తలు కారని, చాలా చాలా చోట్ల మోసం చేసి కామాక్షి చాలా డబ్బు సంపాదించిందని కూడా చెప్పాడు. ఆ మాట విన్న మా అత్తగారు ఔరా ఔరా, ఎంత జానా ఎంత జానా అంటూ ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు తలుచుకొని గుండెలు బాదుకున్నారు. ఈ మాట విన్న రెడ్డి, నాగప్ప, వంటవాడు ఒకరి తలలు ఒకరు పట్టుకొని కుప్ప కూలిపోయారు. కాస్తా కూస్తా డబ్బు కాదు వాళ్ళు కామాక్షికిచ్చింది, కొన్ని వందలు దొంగకు తేలుగుట్టినట్లు బాధపడుతున్న ఆ ముగ్గురికి మూలిగేనక్క మీద తాటికాయ పడ్డట్లు మా అత్తగారు ఒక కఠిన శిక్ష విధించారు. కామాక్షికి చూపించిన సానుభూతికి బదులుగా వెంటనే వేరే పని మనిషి దొరికేదాకా కామాక్షి చేసిన పనంతా వాళ్ళనే చేయమన్నారు. కొత్త పని మనిషి ఎప్పుడొస్తుందా అని 1000 కళ్ళతో ఎదురు చూడటం మొదలెట్టారు రెడ్డి, నాగప్ప, వంటవాడు. వెనక ముందు జంజాటం లేని తల నెరిసిన పని మనిషి కోసం మా అత్తగారు ఎదురు చూస్తూ కూర్చున్నారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.